నమస్తే. మనకు భాష అనేది ఎలా వస్తుంది? భాష అంటే ఈ పదానికి ఈ అర్థము, ఈ శబ్దానికి ఈ అర్థం అనే విషయం మనకు ఎలా తెలుస్తుంది? సాంఖ్యదర్శనం లోపల అంటే శబ్దానికి అర్థానికి మధ్య సంబంధము తెలియడానికి మూడు కారణాలు చెప్పడం జరిగింది. అంటే ఈ శబ్దానికి ఇది అర్థము అని తెలియజేసే విధానాలు మూడు. ఒకటి ఆప్తోపదేశం. ఆప్తోపదేశం అంటే మన పెద్దవాళ్ళు చెప్పడం వల్ల, అంటే ఇది చెట్టు, ఇది గడ్డి, ఇది మట్టి, ఇతడు తండ్రి, ఈమె తల్లి, ఇతడు అన్న, ఈమె అక్క అనే విషయాలు పెద్దవాళ్ళు చెప్పడం ద్వారా, అంటే అక్క అంటే ఈమె, అన్న అంటే ఇతను, తల్లి అంటే ఈమె, తండ్రి అంటే ఇతను, మట్టి అంటే ఇది, గడ్డి అంటే ఇది, చెట్టు అంటే ఇది. అంటే చెట్టు అంటే చెట్టుకు సంబంధించిన అర్థము వాళ్లకు అర్థమైపోతుంది. అంటే చెట్టుకు చెట్టు అనే పదార్థానికి మధ్య ఉన్న సంబంధం అనేది పెద్దవాళ్ళు చెప్పడం ద్వారా, అంటే ఆప్తోపదేశం వల్ల వాళ్లకు అర్థమవుతుంది చిన్నపిల్లలకి. అంటే ఎవరికైనా ఒక భాష గురించి, అంటే ఈ శబ్దానికి ఈ అర్థము అనే సంబంధము తెలియజేయడం కోసము మొదలు ఆప్తోపదేశం. అంటే ఆ సంబంధము తెలియజేసి తెలుసుకున్న వ్యక్తులు తెలియజేయడం ద్వారా మనకు ఆ శబ్దార్థాల సంబంధము మనకు అర్థమైపోతుంది, ఈ శబ్దానికి ఇది అర్థమని. ఇది ఒకటో విధానం. రెండో విధానము వృద్ధాచరణము. వృద్ధాచరణం అంటే పెద్దవాళ్ళ ఆచరణ వల్ల కూడా వాళ్ళు మనకు డైరెక్ట్ చెప్పకున్నా మనకు అర్థమవుతుంటుంది. ఒక చిన్న అబ్బాయి ఉన్నాడు అనుకోండి, వాళ్ళ తండ్రి వాళ్ళ వర్కర్కి ఏదో పని చెప్తున్నాడు అనుకోండి, ఈ ఆవును తీసుకెళ్ళు స్నానం చేయించు అన్నప్పుడు ఈ అబ్బాయి గమనిస్తుంటాడు, ఆవు అంటే ఈ ఈ ప్రాణి పేరు ఆవు, దీన్ని స్నానం చేయించడం అంటే నీటితో కడగడము అని అర్థమవుతుంటుంది. అంటే ఇది వృద్ధాచరణం వల్ల. అంటే కొన్ని చెప్పడం వల్ల తెలుస్తాయి, అంటే ఈ శబ్దానికి అర్థమని, కొన్నేమో చూడడం వల్ల, అంటే పెద్దవాళ్ళ ఆచరణ చూడడం ద్వారా వాళ్ళకు ఈ శబ్దానికి ఇది అర్థం అనేది తెలిసిపోతుంది. ఇక మూడవది మూడవది ఏంటంటే ప్రసిద్ధ పద సహచరాత్ అని. ప్రసిద్ధ పద సహచరాత్ అంటే మనకు ఒక రెండు విష రెండు పదాల గురించి బాగా తెలుసు. ప్రసిద్ధ పద మధ్యల పదము అంటే ఈ మధ్యల ఈ రెండు తెలిసిన పదాల మధ్య ఉన్న పదము ఏంటో మన ఊహ ద్వారా తెలుస్తుంది. అంటే రెండు తెలిసినాయి అనుకోండి, ఒకటి అర్థమైపోతుంది. అది తెలియని పదమైన అన్నోన్ వర్డ్ అయినా కానీ రెండు నోన్ వర్డ్స్ ఉన్నప్పుడు ఈ మధ్యలో వచ్చింది ఇది కావచ్చు అని ఊహించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనము భాషను అంటే శబ్దానికి అర్థానికి మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవచ్చు. అంటే జ్ఞానం పొందడం కోసము ఈ విధమైన పద్ధతులు ఉన్నాయి. మనిషి జ్ఞాని కావాలంటే శబ్దానికి అర్థానికి ఉన్న సంబంధం తెలియజేయాలి. ఇక వేదానికి వస్తే ఇవన్నీ లౌకిక విషయాలు. లౌకిక అంటే కనిపించే విషయాలు. అంటే కనిపించే విషయాలను మనము ఈ మూడు పద్ధతుల ద్వారా తెలుసుకోవచ్చు. కానీ వేదములో ఉన్న విషయాలు, శృతిలో ఉన్న విషయాలు మరి కనిపించని ఉన్నాయి చాలా. వాటిని ఈ మూడు పద్ధతుల ద్వారా తెలుసుకోవడము కష్టం కదా. మరి ఎలా తెలుసుకుంటాం వాటిని? అంటే వీటి లోకము లోపల అంటే కనిపించే వస్తువులనైతే పెద్దవాళ్ళు ఇది ఇది అని చెప్పడం ద్వారా, ఆప్తోపదేశం ద్వారా, లేకపోతే వృద్ధాచరణం వాళ్ళు చేసే పనుల ద్వారా ఇవి కనిపించే వస్తువులు కనుక మనకు అర్థమవుతుంది. కానీ తర్వాత ఈ కనిపించే వస్తువులకు సంబంధించిన విషయము అంటే ప్రసిద్ధ పద సహచారాలు కూడా కనిపించే వస్తువులు కనుక నీవు వెళ్ళి నీళ్లు తీసుకురా, నీళ్ళు అనే పదం తెలియకున్నా నీళ్ళు అంటే ఇవి అనేది అర్థమవుతుంటుంది. ఇది కేవలం లౌకిక శబ్దాల ద్వారానే, అంటే లౌకిక విషయాల అయితేనే ఇవి ఈ పద్ధతి లోపల మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కనిపించే పదార్థాలు అయితే అర్థం చేసుకోవచ్చు, కనిపించని పదాలను ఎట్లా అర్థం చేసుకోవాలి? అసలు వేదములో ఏముంటుంది? వేదములో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటిది? వేదం లోపల ముఖ్యంగా రెండు విషయాలు ఉంటాయి. ఒకటి కర్మ, రెండవది స్వరూపము. అంటే ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే విషయం ఉంటుంది. దేని స్వరూపం ఏంటిదో ఆ విషయం ఉంటుంది. అంటే వేదాన్ని స్థూలంగా విభజిస్తే అంటే ఏది చేయాలి, ఏది చేయకూడదు, కర్మల గురించి చెప్తుంది. తర్వాత దేని స్వరూపం ఏంటిదో ఆ విషయం చెప్తుంది. ఈ రెండు విషయాలు చెప్పడాన్నే ధర్మం అంటారు. అంటే ధర్మం యొక్క స్వరూపము అంటే సుఖము, దుఃఖం యొక్క స్వరూపము, పాపము పుణ్యం యొక్క స్వరూపము, మంచి చెడు యొక్క స్వరూపము, దాని ద్వారా మనము ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే విషయం గురించి చెప్పడం ధర్మం అవుతుంది. అంటే స్వరూపం గురించి, చేయాలి చేయకూడదనే ఆదేశాల గురించి చెప్పడం ధర్మం అవుతుంది. వేదం ధర్మం గురించి చెప్తుంది. అంటే స్వరూపం గురించి, కర్మల గురించి చెప్తుంది వేదం. మరి వీటిని మనము ఎలా గ్రహించాలి అంటే వేదములో ఉన్న ఈ శబ్దము ఈ కర్మను చేయమని ఎలా చెప్తుంది, ఈ కర్మను చేయకూడదని ఎలా చెప్తుంది, ఈ పదార్థ స్వరూపం ఇది అని ఎలా చెప్తుంది, టోటల్గా ధర్మం గురించి ఎలా చెప్తుంది అంటే వేద భాషను. ఇప్పుడు ఇవన్నీ లౌకిక, ఇంతకుముందు చెప్పినట్టు అన్నీ లౌకిక విషయాలు, అంటే లౌకిక శబ్దాలు. కానీ వేదంలో ఉన్న శబ్దాలను వైదిక శబ్దాలు లేదా యౌగిక శబ్దాలు అంటారు. వాటి యొక్క అర్థాన్ని ఎలా తెలుసుకోవాలి అనేది మనకు ఈ అష్టాధ్యాయి మహాభాష్యం వ్యాకరణ శాస్త్రం ద్వారా వేద పదాలు అంటే వైదిక పదాలు లేదా యౌగిక పదాలు ఎలా ఉంటాయంటే వాటి పదము యొక్క నిర్మాణమే దాని యొక్క అర్థాన్ని తెలియజేస్తుంది. అంటే పదము ఎట్లా నిర్మించబడిందో తెలిస్తే ఆ పదము యొక్క అర్థం ఏంటిదో మనకు అర్థమవుతుంది. అంటే శబ్దం యొక్క నిర్మాణం తెలిస్తే శబ్దము వెనకాల ఉన్న అర్థము తెలుస్తుంది. దానికోసమే ఈ వ్యాకరణం చదవవలసి ఉంటుంది. వేరే భాషలకు సంస్కృత భాషకు తేడా ఏంటంటే, వేరే భాషలకు సంస్కృత భాషకున్న ముఖ్యమైన తేడా ఏంటంటే సంస్కృత భాషలో ఉన్న అన్నీ కూడా వైదిక శబ్దాలు, యౌగిక శబ్దాలు. అంటే ఆ శబ్దం యొక్క నిర్మాణం తెలిస్తే ఆ శబ్దం యొక్క అర్థం తెలుస్తుంది. అంటే వ్యాకరణ శాస్త్రం ద్వారా దాని నిర్మాణాన్ని మనం తెలుసుకుంటే దాని అర్థాన్ని చెప్పగలము, దాని ప్రయోగాన్ని కూడా చెప్పగలము. అందుకనే మనము లౌకికంగా నేర్చుకునే భాషతో పాటు ఈ వేదాలంటే అపౌరుషేయాలు, అంటే మనుషుల ద్వారా రచింపబడినవి కావు. ఈ లౌకిక శబ్దాలన్నీ మనుషులు రచించినవి. మనుషులు రచించిన వాటికి ఆ శబ్దానికి ఆ పదార్థానికి మధ్య సంబంధము కరెక్ట్ ఉండకపోవచ్చు. అంటే శబ్ద నిర్మాణము ఆ పదార్థం యొక్క స్వరూపానికి కలవకపోవచ్చు. కానీ ఈ వైదిక లౌ యౌగిక శబ్దాలు ఎలా ఉంటాయంటే ఆ పదం యొక్క నిర్మాణం, ఆ శబ్దం యొక్క నిర్మాణము ఆ పదార్థం యొక్క ఆ అర్థం యొక్క వివరణ ఇస్తుంది. అది వ్యాకరణం వస్తే ఇలా చాలా విషయాలు మనకు వేద విషయాలు అర్థమైపోతాయి. అందుకే సంస్కృత భాషకున్నంత గొప్ప ఇంకా ఏ భాషకు లేదు. అన్ని భాషలు కూడా సంస్కృత భాష నుంచి వచ్చాయి. సంస్కృత భాష యొక్క నిర్మాణము మనకు తెలిస్తే, పదముల యొక్క నిర్మాణము చాలా అర్థాలు తెలుస్తాయి. అంటే సంస్కృతం లోపల చాలా అంటే జ్ఞానం, విజ్ఞానం చాలా ఉంది కనుక మనము సంస్కృత భాష గురించి నేర్చుకోవాలి. అంటే మామూలు ఈ లౌకిక భాషలతో పాటు ఆ వైదిక భాషను కూడా నేర్చుకుంటే మనకు జ్ఞానం అనేది పూర్తిగా లభిస్తుంది. జ్ఞానము కేవలము కళ్ళతో చూసేది కాకుండా కళ్ళతో చూడంది కూడా చాలా తెలుసుకునేది ఉంది. కళ్ళతో చూసేదానికి ఈ ఆప్తోపదేశము, వృద్ధాచరణము, ప్రసి ప్రసిద్ధ పదసాహచరాత్ ఈ పద్ధతుల ద్వారా మనము లౌకిక శబ్దాలను తెలుసుకోవచ్చు. కానీ ఈ వైదిక శబ్దాలను లేదా యౌగిక శబ్దాలను తెలుసుకోవాలంటే సంస్కృత భాష గురించి మనం తెలుసుకోవాలి. అందులో పాణిని అష్టాధ్యాయి మహాభాష్యం అనేటివి చాలా ముఖ్యమైనవి. అవి రెండు నేర్చుకుంటే అనేకమైన విషయాలు మనకు కళ్ళ కనిపించే చాలా, కనిపించనివే చాలా ఉన్నాయి కనుక అవి తెలుసుకోగలము. అవి తెలుసుకుంటేనే, కేవలం కళ్ళకు కనిపించేవి తెలుసుకున్నంత మాత్రాన జ్ఞానం కావు. కళ్ళకు కనిపించనివే చాలా ఉన్నాయి, కళ్ళకు కనిపించేవి తక్కువ ఉంటాయి. కనుక మనము అంటే శృతి అంటే వేదము, స్మృతి, తర్వాత ఋషుల గ్రంథాలు, ఇవి వీటి రెండిటి గురించి మనం అర్థం చేసుకుంటే దాని లోపల ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే తెలిసే విషయాలు, అంటే కళ్ళకు కనిపించే విషయాలు, కళ్ళకు కనబడని విషయాలు చాలా చెప్పడం జరుగుతుంది. కనుక మనకు సంస్కృతం రావడం ద్వారా, సంస్కృత భాష రావడం ద్వారా మనము ఎక్కువ జ్ఞానాన్ని పొందగలం. ఎందుకంటే జ్ఞానం అంతా కూడా ఈ శృతి స్మృతిలో ఉన్నదంతా సంస్కృతంలోనే ఉంది. కనుక సంస్కృత భాషను నేర్చుకోవాలి. అంటే ఈ లౌకిక భాషలతో పాటు వైదిక భాషలను కూడా నేర్చుకోవాలి.